నుంచి లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం 43వ వచనం వరకు దేవుని వాక్యం చదువు. వేలాడి వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వాని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఇది రెండవ వాక్యం.
ద్రోహరహిత చంపేరిను నా దోషమే కదా. శరణ్య పావనుడా ఇటు పలికి పాపిగా చితి.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ మాట కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన మహాకృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం ప్రభా. ఈ మధ్యాహ్న వేళ సమయంలో మేము సిలువలో పలికినటువంటి రెండో మాటను ధ్యానిస్తూ ఉంటుండగా ప్రభా, నా నోటికి బూరగా ఉండి మీరే తండ్రి సంఘంతో మాతో సూటిగా తేటగా మాట్లాడుతూ రమ్మని ఈ కొద్ది ప్రార్థన క్రీస్తు పాదాల చెంత సమర్పించి వేడుకొంచున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి రెండవ మాటగా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దొంగతో ఎలాంటి సందర్భంలో చెప్పాడు? అసలు పరదైసు అనగా ఏమిటి? నిజంగా ఆ దొంగ పరదైసుకు చేరాడా అనేది తెలుసుకునే ముందు మనము యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఎటువంటి నేరారోపణలు చేస్తా వచ్చారు, యేసుక్రీస్తుకు ఎలాంటి సిలువ శిక్షను వేస్తా వచ్చారో మనం తెలుసుకుందాం. మనుష్య కుమారుడుగా జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తు మత పెద్దలు, అధికారులు, ప్రధాన యాజకులు యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మూడు రకాలైనటువంటి నేరారోపణలు చేస్తా ఉన్నారు. ఒకటి, మతపరమైనటువంటి నేరారోపణ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మోపుతా ఉన్నారు. మతపరమైనటువంటి నేరారోపణ అనగా ఇతను యూదులకు మనుష్య కుమారుడుగా ప్రకటించుకుంటా ఉన్నాడు. రెండవది రాజకీయపరమైనటువంటి నేరారోపణ. చక్రవర్తికి కైసరుకు పన్ను చెల్లించవద్దని ఇతను ప్రకటించుకుంటా ఉన్నాడు. మూడవదిగా ప్రభుత్వపరమైనటువంటి నేరారోపణ చేస్తా ఉన్నాడు. యూదులకు రాజు అని ప్రకటించుకుంటా ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మూడు రకాలైనటువంటి నేరారోపణలు చేస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించి పిలాతు వద్దకు తీసుకొని వెళ్తారు. అప్పుడు పిలాతు యేసు వైపు చూసి, నీవు యూదులకు రాజువా అని అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు నీవు అన్నట్టే నేను యూదులకు రాజును అని యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నాడు. వీరు నీ మీద ఇన్ని రకాలైనటువంటి నేరారోపణలు చేస్తూ ఉన్నారు, నీవు ఏమాత్రము మాట్లాడకుండా మౌనంగా ఉన్నావని పిలాతు యేసుక్రీస్తును అడిగినప్పుడు అందుకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమాత్రము సమాధానం చెప్పక మౌనంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు, అధికారులు, మత పెద్దలు, ప్రధాన యాజకులు వీరంతా చెరసాలలో ఉన్నటువంటి బరబ్బాను విడిపించి ఈ యేసుకు సిలువ వేయమని గట్టిగా కేకలు వేస్తా ఉన్నారు. వారి యొక్క కేకలే తెలుస్తా ఉన్నాయి. పిలాతు ఏమీ చేయలేక మౌనంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించి కొరడాలతో కొట్టించి శిలువ శిక్షకు అప్పగిస్తాడు. యేసుక్రీస్తు తన శిలువ భారాన్ని మోసుకుంటూ, మన యొక్క పాప భారాన్ని మోసుకుంటూ వీధుల వెంట నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు యేసు వైపు చూసి ఏడుస్తా ఉన్నారు. అప్పుడు, అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు వారందరితో సమాధానం చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు తన యొక్క శిలువ భారాన్ని మోసుకుంటూ కపాలమనబడినటువంటి ఆ స్థలమునకు వచ్చినప్పుడు యేసుక్రీస్తుతో పాటు అదే దినమున ఇద్దరు దొంగలు సిలువ వేయబడతా వచ్చారు. వారు ఎలాంటి వారని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉందంటే, వారు నేరస్తులు, బందిపోటు దొంగలని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయం 27వ వచనంలో వారు నేరస్తులు, బందిపోటు దొంగలని బైబిల్ గ్రంథము సెలవిస్తారు. ఒక పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తును, ఒక నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తును, ఒక పవిత్రుడైనటువంటి యేసుక్రీస్తును ఇద్దరి అపరిశుద్ధుల మధ్య, ఇద్దరి అనీతిమంతుల మధ్య, ఇద్దరి అక్రమకారుల మధ్య యేసుక్రీస్తు సిలువ వేస్తా వచ్చారు. ఆ ఇద్దరు దొంగలు యేసుకు కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు సిలువలో సిలువలో వేలాడుతూ ఉన్నారు. మన ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారము ఎవరైనా తప్పు చేసినా, ఎవరైనా నేరం చేసినా, ఎవరైనా దొంగతనం చేసినా వారికి ఉరిశిక్ష అనేది విధిస్తారన్నమాట. అలాగే రోమా ప్రభుత్వ చట్టం ప్రకారము ఎవరైనా నేరం చేసినా, ఎవరైనా దొంగతనం చేసినా వారికి అత్యంత క్రూరమైనటువంటి కఠిన శిక్ష అయినటువంటి శిలువ శిక్ష అనేది విధిస్తారన్నమాట. శిలువ శిక్షను ఎందుకు విధిస్తారంటే, ఉరి శిక్ష అనేది వేస్తే ఒక క్షణంలోనే ప్రాణం పోతుంది. అదే శిలువ శిక్ష అనేది వేస్తే ఆ ఎండలో ఆ శిలువలో వేలాడుతూ ఆ శరీరం నుంచి ఒక్కో రక్తబొట్టు, తన గాయాలలో నుంచి ఒక్కో రక్తబొట్టు, ఒక్కొక్క రక్తపు బొట్టు కారుకుంటూ ఆ ఎండ వేడిమికి శరీరము తట్టుకోలేక చివరకు ఆ శిలువలోనే ప్రాణం విడుస్తారని రోమా ప్రభుత్వ చట్టం ప్రకారము ఆ శిలువ శిక్ష అనేది విధిస్తారన్నమాట. కొంతమంది అధికారులు, ప్రధాన యాజకులు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మత పెద్దలు యేసుక్రీస్తు వైపు చూసి, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకో, వీడు ఇతరులను రక్షించాడు, తను తాను రక్షించుకోలేకున్నాడని యేసుక్రీస్తు ప్రభుల వారిని దూషిస్తా ఉన్నారు. ఇంకా ఏమని దూషిస్తా ఉన్నారంటే, నీవు యూదుల రాజు అయితే, నీవు నిజంగా దేవుని కుమారుడవైతే ఆ శిలువ మీద నుండి క్రిందికి దిగుము అని ఆయనను అపహాస్యం చేస్తా ఉన్నారు. వారు మాత్రమే కాదు, సిలువలో వేలాడుతున్నటువంటి ఆ ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని దూషిస్తా ఉన్నారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనంలో ఆయనతో పాటు సిలువ వేయబడినటువంటి ఆ ఇద్దరు దొంగలు కూడా దూషిస్తా ఉన్నారు. మనమైతే ఏమనుకుంటామంటే, ఒక దొంగనే కదా యేసుక్రీస్తును దూషించింది, మిగతా దొంగ మారుమనసు పొందాడని అనుకుంటాము. కానీ మొట్టమొదటిగా ఇద్దరు దొంగలు యేసుక్రీస్తును దూషిస్తా ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి మొట్టమొదటి మాటగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని ప్రభువు మొట్టమొదటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాట రెండవ దొంగ యొక్క హృదయంలో చేరి తన మనసును మార్చుకుంటా ఉన్నాడు. ఈయనను ఇంతగా దూషిస్తున్నప్పటికీ, ఈయనను ఇంతగా హింసిస్తున్నప్పటికీ ఈయన క్షమించమని వేడుకుంటా ఉన్నాడే, ఈయన నిజంగా దేవుని కుమారుడే, ఈయన నిజంగా దేవుడే అని ఆ రెండవ దొంగ తన మనసును మార్చుకుంటా ఉన్నాడు. ఆ సిలువలో మారుమనసు పొందుతా ఉన్నాడు. కానీ మొదటి దొంగ మాత్రం యేసుక్రీస్తును దూషిస్తూనే ఉన్నాడు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని ఆ మొదటి దొంగ యేసుక్రీస్తును దూషిస్తా ఉన్నాడు. ఈ రెండవ దొంగలో ఇంత మార్పుకు గల కారణం ఏంటంటే దేవునికి భయపడేటువంటి వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనంలో, నీవు కూడా అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా అని ఈ రెండవ దొంగ మొదటి దొంగను హెచ్చరిస్తా ఉన్నాడు. రెండవదిగా ఆ రెండవ దొంగ తన పాపం విషయమై పశ్చాత్తాపడతా ఉన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 41వ వచనంలో, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నామని ఆ రెండవ దొంగ మొదటి దొంగను హెచ్చరిస్తా ఉన్నాడు. మూడవదిగా తనలో మార్పుకు గల కారణము యేసుకు ఒక రాజ్యం ఉందని, తిరిగి నన్ను రాజ్యంతో పాటు రాబోతున్నాడని ఆ రెండవ దొంగ తెలుసుకొని యేసుక్రీస్తును బ్రతిమలాడుతూ ఉన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనంలో, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనుమని యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతా ఉన్నాడు. యేసుక్రీస్తు వెంటనే ఆ దొంగను క్షమించి, నిశ్చయంగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఆ దొంగతో అంటా ఉన్నాడు. అసలు పరదైసు అనగా ఏమిటి? పరదైసు అనగా నీతిమంతులు చనిపోయిన తర్వాత వారి యొక్క ఆత్మలు విశ్రాంతిని తీసుకునేటువంటి స్థలమును పరదైసు అంటారు. యేసుక్రీస్తు సిలువలో అంత శ్రమను భరిస్తూ, అంత వేదనను భరిస్తూ కూడా ఒక విలువైనటువంటి ఆత్మను యేసుక్రీస్తు రక్షిస్తా ఉన్నాడు. యేసు యొక్క పని ఆత్మల భారము. ఏ ఒక్క ఆత్మ నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు. నీవు నేను మనమందరము కూడా ఆ నిత్యరాజ్యంలో ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. సిలువలో ఉన్నటువంటి ఆ రెండవ దొంగ ఎలా పరలోక రాజ్యంలో చేరాడు? యేసుతో పాటు ఎలా పరదైసులో ప్రవేశించాడు? అసలు బాప్తిస్మం పొందితేనే కదా పరలోక రాజ్యంలో ప్రవేశించేది అని మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో ఉన్నప్పుడు బాప్తిస్మం అనేది ఒక ఆజ్ఞగా ఇవ్వబడలేదు. కానీ యేసుక్రీస్తు చనిపోయి పునరుత్థానుడైన తర్వాత తన శిష్యులకు కనబడి, మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వాడు బాప్తిస్ము పొందును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత ఈ బాప్తిస్మం అనేది ఆజ్ఞగా ఇవ్వబడింది. మనము పాపములో జీవిస్తూ మరణిస్తే ఖచ్చితంగా మనము నిత్య నరకానికి వెళ్తాం. అదే మారు మనసు పొంది రక్షించబడితే దేవునితో పాటు యుగ యుగములు ఆ పరలోక రాజ్యంలో ఉండేటువంటి భాగ్యాన్ని మనం సంపాదించుకుంటాం. దేవుని యొక్క రక్షణ ఆ ఇద్దరి దొంగలకు సమానమైనటువంటి దూరంలో ఉంది. ఒక దొంగ దేవుని యొక్క రక్షణను తృణీకరించాడు. మొదటి దొంగ దేవుని యొక్క రక్షణను తృణీకరించాడు. రెండవ దొంగ దేవుని యొక్క రక్షణను అంగీకరిస్తా వచ్చాడు. ఆ దొంగ కొన్ని గంటల సమయంలోనే, యేసుతో గడిపినటువంటి కొన్ని గంటల సమయంలోనే మారుమనసు పొందుతా వచ్చాడు. మనము కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్ళుగా దేవుని సన్నిధికి వస్తూ ఉంటాము, కానీ మనలో ఏమాత్రము మార్పు ఉండదు. ఆ దొంగ యేసుతో గడిపినటువంటి కొన్ని గంటలు, మనకు అసలు యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియదు, దేవుని వాక్యం అంటేనే ఆ దొంగకు తెలియదు. మనము ఎన్నో వాక్యాలు చర్చిలో, ఎన్నో మీటింగ్స్లో, బయట దేవుని వాక్యాలు వింటూ ఉంటాం, కానీ మనలో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే దేవుడు క్షమిస్తాడన్నటువంటి ఒక మనకు దేవుడు ఏమైనా చేసినా దేవుడు క్షమిస్తాడన్నటువంటి ఒక నిర్లక్ష్యం. కానీ ఈ దొంగ, రెండవ దొంగ తనకున్నటువంటి చివరి అవకాశాన్ని వినియోగించుకుంటా వచ్చాడు. మనం కూడా మనం ఎప్పుడు మరణిస్తామో తెలియదు. మనము మన జీవం ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మన జీవితాన్ని మనకు సమయం ఉన్నప్పుడే మనము రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది ఆ నిత్య రాజ్యంలో ఈ దొంగ ఏ విధంగా అయితే రక్షణ పొందుతా వచ్చాడో, ఈ దొంగలు ఏ విధంగా అయితే దేవుని చేత క్షమింపబడతా వచ్చాడో, మనం కూడా మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దేవుని చేత కనికరించబడి ఆ నిత్య రాజ్యంలో మనమందరం ప్రవేశించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఏ ఒక్క ఆత్మ నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఆ సిలువలో అంత శ్రమను బాధను భరిస్తూ కూడా ఆ దొంగ తను పశ్చాత్తాపడినటువంటి వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు క్షమించి ఆ దొంగను నిత్య రాజ్యంలో చేర్చుకునే విధంగా తను నిశ్చయంగా నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దొంగతో పలుకుతా వచ్చారు. ఆ దొంగ ఎన్నో దొంగతనాలు చేసి ఉండొచ్చు, ఎన్నో హత్యలు, నరహత్యలు చేసి ఉండొచ్చు. అటువంటి దొంగను కూడా క్షమించినటువంటి వ్యక్తి మనం కూడా మన తప్పులను, మన పాపములను క్షమించమని అడిగితే దేవుడు నిశ్చయంగా మన పాపములను, మన దోషములను క్షమించి ఆ రాజ్యంలో ఉండేలా, దేవునితో పాటు నిత్యము యుగ యుగాలు ఆ దేవునితో ఉండేలా మనం కూడా ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాం. ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాము.
తండ్రి, మీ కుమారుని శరణుజొచ్చిన కరుణ పెట్టిన దొంగకు సైతం నిజమైన పశ్చాత్తాపంతో ప్రార్థించిన మోక్ష భాగ్యము సిద్ధింపజేసిన తీర్పు తీర్చని యేసు ప్రభు కలిగిన దొడ్డ మనస్సును మాకును ప్రసాదించుమని నిన్ను వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.